అనగనగా ఒక ఊళ్ళో వనమయ్య అనే ఒక ఆసామి ఉండేవాడు. అది చలికాలము. వనమయ్య అతని స్నేహితులు ఇంట్లోనే కుంపటి చుట్టూ కూర్చొని చలి కాచుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అందరూ తమ తమ ధైర్య సాహసాల గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు. వనమయ్య ఊరి వాళ్ళ మాటలు వింటూ కూర్చున్నాడు. వనమయ్య ఊరికే వాళ్ళ మాటలు వింటూ కూర్చున్నాడు. స్నేహితులంతా, ఏంటి వనమయ్య నువ్వేం మాట్లాడటం లేదు, నువ్వేం ఘనకార్యం చెయ్యలేదా అని ఎగతాళిగా అడిగారు. అప్పుడు వనమయ్య, నేనేదైనా చేయగలను, ఏం చేయమంటారో చెప్పండి, చేసి చూపిస్తాను అన్నాడు. అయితే రాత్రంతా బయట చలిలో నిలబడి ఉండాలి, ఏ విధంగా కూడా వేడి తగలకూడదు, పొద్దు పొడిచే వరకు అలాగే నిలబడి ఉండాలి అని హెచ్చరించారు. సరే, అలాగే నిలబడతాను, నేను గనక ఓడిపోతే మీకందరికీ విందు భోజనం పెట్టిస్తాను, అది పందెం అన్నాడు వనమయ్య. ఇంట్లో కుంపటి దీపం ఆర్పేసి బయటికి వెళ్ళి నిలుచున్నాడు. అర్ధరాత్రి అయ్యేసరికి చలి బాగా ఎక్కువైంది. మంచు కురవటం ప్రారంభమైంది. పళ్ళు గిట్ట ఖర్చుకుని పోయాయి. అటూ ఇటూ పచార్లు చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో దూరంగా ఎవరింట్లోనూ దీపం వెలిగింది. ఆ దీపాన్నే చూస్తూ వేడిని ఊహించుకుంటూ ఉంటే కొంచెం చలి తగ్గినట్లు అనిపించింది. ఆ వెచ్చని ఊహలతో తెల్లవారింది. స్నేహితులు వచ్చి, మొత్తానికి నువ్వే గెలిచావు అని అభినందించారు. నీ కడుపు బంగారంగాను ఇంత చలిని ఎలా ఓర్చుకున్నావు అని అడిగారు. అర్ధరాత్రి దూరంగా ఒక దీపం కనిపించింది. దాన్ని చూస్తూ వేడిని ఊహించుకుంటూ అలాగే రాత్రంతా గడిపాను అన్నాడు వనమయ్య. ఏ విధమైన వేడి ఉండకూడదు అని చెప్పాం కదా, నువ్వు ఆ దీపం వేడిని ఊహించుకున్నావు కాబట్టి నువ్వు పందెంలో ఓడిపోయినట్లే, మాకు విందివ్వాల్సిందే అని అందరూ పట్టుబట్టారు. ఎక్కడో దూరంగా ఉండే దీపపు వేడి చలిని ఎలా తగ్గిస్తుంది, ఇది అన్యాయమని అరిచి మొత్తుకున్నా వాళ్ళు వినిపించుకోలేదు. విందు ఇవ్వాల్సిందే అని పట్టుబట్టారు. రేపు విందుకు ఏర్పాటు చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయారు. ఏం చెయ్యాలో దిక్కుతోచక గ్రామాధికారి దగ్గరకు వెళ్ళి కథంతా చెప్పి నన్నెలాగైనా కాపాడండి అని ఆయన వేడుకున్నాడు. ఆయన అతనికి ఒక ఉపాయం చెప్పి అలా చేయమని చెప్పి పంపించాడు. సరేనని ఇంటికి వెళ్ళి మర్నాడు ఒక కుండలో బియ్యము నీళ్లు పోసి చూరుకు వేలాడదీసి కింద చిన్న దీపం వెలిగించాడు. మధ్య మధ్యలో ఒక చిన్న బల్ల మీద ఎక్కి ఉడికిందా లేదా అని చూస్తున్నాడు. మధ్యాహ్నానికి స్నేహితులందరూ వచ్చారు. వంట అయిందా వనమయ్య అని అడిగారు. ఇదిగో ఇంకా ఉడుకు పట్టలేదు, పొద్దుననగా పెట్టాను అన్నాడు. వాళ్ళు లోపలికొచ్చి చూసి, ఇలా పెడితే ఎలా ఉడుకుతుంది, నీకేమైనా పిచ్చా అన్నారు. దీపం చిన్నదైనా ఎంత దూరంగా ఉన్నా వేడి తగులుతుంది అని మీరన్నారు కదా, ఇది కూడా అంతే అన్నాడు వనమయ్య. వాళ్ళంతా సిగ్గుపడి వాళ్ళ తప్పు ఒప్పుకొని అందరూ కలిసి వనమయ్యకు ఘనంగా విందు ఇప్పించారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.